హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక మంచి comedy katha. రాసిన వారు గంటి రమాదేవి గారు. కథ పేరు వడియాలు జడివానా. మా మణిమామ వస్తుంది అంది Nagamani. ఎన్నోసార్లు ఆమెకి గుర్తులేదు, భార్య మాట వింటున్న సాంబమూర్తికి గుర్తులేదు. Nagamani చెప్పేది ఎప్పుడు చెవి దాటి మెదడుకు చేరదు. ఆ అంటూ అసంకల్పిత ప్రతీకార చర్య చేస్తూ ఉంటాడు విసికెత్తిన ఆ భర్త. మీకు తెలుసా, ఆవిడికి రాని వంట లేదు, పని లేదు, ఆవిడ అసాధ్యురాలు అని అంది. అయితే ఈ Jaisalmer లో వాన కురిపించమను, ఈ ఎడారిలో నాలుక పొడారిపోతూ ఉంది, నీటి చుక్క లేదు, ఇప్పుడేమో water emergency పెడతానంటున్నారు అన్నాడు సాంబశివరావు. challenge చేశాడు. Samba Murthy Rajasthan రాష్ట్రం జైస్ Jaisalmer లో Jaisalmer పట్టణంలో స్టేట్ బ్యాంకులో ఉన్నత స్థాయి ఉద్యోగి. ఓ సౌత్ ఇండియన్కి ఇది punishment station. తానేమి తప్పు చేశాడో, తనని ఇక్కడికి బదిలీ చేసిన ఆ పై అధికారికి ఏమి ఒరిగిందో అతనికి అంతుపట్టలేదు. తిరిగి స్వంత రాష్ట్రానికి బదిలీ అయ్యే వరకు ఇక్కడే ఎడారివాసం చెయ్యాలి. ఇక్కడ బ్యాంకు లెక్కలతో విసిగిపోయి ఉన్నాడు. దానికి తోడు భరించలేని ఎండవేడి. ఆయన సతీమణి Nagamani కూడా ఈ ఇసుక ఎడారిలో ఈ పట్టణం ఎలా వచ్చింది, నీటికి కటకటలాడుతూ అందరూ ఇంకా ఇక్కడే ఎందుకు ఉన్నారు అనుకుంటూ ఉంటుంది. water emergency అంటే వచ్చే ఈ కాసిన నీళ్ళు కూడా రావా Nagamani అడిగింది. మనం చాలా నయం, ఈ Bank Colony లో రెండు రోజులకోసారి నీళ్ళు ఇస్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో అది లేదు. ఎక్కడో దూర తీరాల నుంచి ట్యాంకర్లలో నీళ్లు తెచ్చుకుంటున్నారు. ఈ సమయంలో మీ మణిమామ ఇక్కడికి రావడం ఏమంత ఫన్నీగా లేదు. ఇప్పుడు ఆవిడ రాక అవసరమా? ఆవిడ రోజు స్నానం చేస్తూ రోజంతా తడి బట్టలతోనే ఉంటుందని అది వరకే చెప్పావు. ఆవిడను రావద్దని ఫోన్ చేసి చెప్పు అన్నాడు సాంబశివరావు. ఆవిడ దగ్గర ఫోన్ లేదు, అయినా ఆవిడెవరి మాట వినదు. నెల క్రితం Delhi పెద్ద మనవడి ఇంటికి వెళ్ళి మన దగ్గరకు రావడానికి టికెట్ బుక్ చేసుకుంది. ఇప్పుడు రావద్దంటే మనల్ని శపిస్తుంది అని అంది Nagamani. అంత పవర్ఫుల్లా? అయితే రమ్మను, ఇక్కడ వానలు కురిపించమను, శాపానికి మరో పాశం వరం Nagamani గొంతు తగ్గించి అంది. ఆవిడని రానియండి, అంత పని జరుగుతుంది, ఆవిడ వర్షం రప్పిస్తుంది అని అంది. మీ మామ అనబడే లేడీ ఋష్యశృంగుడు కాలు పెట్టగానే ఈ ఎడారిలో వర్షాలు కురుస్తాయి అంటావు అనేసి అన్నాడు. కాలు పెట్టగానే అని నేను అనలేదు, కానీ వర్షం వస్తుంది. ఆ మ్యాజిక్ ఆమెకి తెలుసు, మనకి తెలీదు అంది Nagamani. ఆ విద్య ఆమె మన రాయలసీమలో ప్రయోగించవచ్చు కదా బా అనేసి అన్నాడు. బాగా గుర్తు చేశారు. మా మణిమామ పెద్దమ్మ కొడుకు అనంతపురం కాలేజీలో lecturer. ఓసారి ఆమె ఎక్కడికి వెళ్ళింది, ఏం చేసిందో, అక్కడ వర్షం వచ్చింది. వానలు రాకపోతే శివుడికి సహస్ర ఘట్టాభిషేకం, కప్పల ఊరేగింపు, గాడిద పెళ్ళిళ్ళు చేస్తారట కొన్ని చోట్ల. మరి కొన్ని చోట్ల పెద్దల సమాధుల మీద నీళ్లు పాలు పోసి పూజలు చేస్తారు. అలా చేస్తే వానలు సమృద్ధిగా పడతాయని ఓ నమ్మకం. ఈవిడ చేసే ఆ ప్రత్యేక పూజ ఏమిటి? పూజలతో వాన పడటం లాంటి మూఢనమ్మకాలు మన దగ్గరే అని అన్నాడు. Italy లో వానలు లేవట, America కొన్ని రాష్ట్రాల్లో వానలు లేవట. అక్కడి వాళ్ళు గాడిదల పెళ్ళిళ్ళు అవి చేయడం లేదు. మూఢనమ్మకాలు మన దగ్గరే అని అనకండి. Mexico Mayor ఒక ఆయన మొసలిని పెళ్ళాడాడట, అక్కడ కూడా వానలు లేవట. అలా చేస్తే వానలు పడతాయని వాళ్ళ నమ్మకం. టీవీలో చూపిస్తున్నారు. అది దక్షిణ America నే కదా, అక్కడెందుకు మూఢనమ్మకాలు? వాళ్ళ సంగతి అలా ఉంచండి. మా మణిమమ్మ ఈ Jaisalmer లో వాన కురిపించగలదు, నా నమ్మకం నిలబెట్టగలదు. పందెం కాస్తారా? పందెం ఎంత? పదివేలు అంది Nagamani. నీకు అంత డబ్బెక్కడిది అని అడిగాడు భర్త. తాగేవాడే కడతాడు తాళ్ల పన్ను. ఆ పందెం ఓడిపోతే మా మణిమమ్మ చేత మీకు ఇప్పిస్తాను. పందెం నీది, శిక్ష ఆవిడికా? ఆవిడ ఓడిపోవడం ఖాయం. ఆ పదివేలు నావే అన్నాడు సాంబశివరావు. ఈ పందెం విషయం యథాలాపంగా ఆఫీసులో చెప్పాడు సాంబశివరావు. వర్షం కోసం మొహం వాచిపోయాం, మేము కూడా పందెం కాస్తాం అన్నారు కొందరు bank staff. ఇదే మేళం వీరిరా బాబులు, ఇది అయ్యే పని కాదు ముర్రో అన్న సాంబశివరావు మాట ఎవ్వడూ ఖాతరు చేయలేదు. Kerala కుంజుపాలు, Delhi గొప్పలు చెప్పి ఉదరగొట్టే దహియా, సారా అంటే గిట్టని Mumbai వాసి అనిల్ సారాబాయి, పూనా నుంచి వచ్చిన పూనియా, అస్సలే మాత్రం కరెంటు లేని విద్యుత్ లకడవాలా, ఈ ఐదుగురు తలో రెండు వేలు పోగు చేశారు పందెం కోసం. ఇలా ఆఫీస్ స్టాఫ్ హఠాత్తుగా నిర్ణయం తీసుకోవడం వెనుక ఆ వెర్రి వెధవ షికాయత్ గడి హస్తం ఉందని సాంబశివరావు అనుమానం. వర్షం రాదని మా నమ్మకం అన్నాడు సాంబశివరావు. రాకపోతే మీరేం ఇవ్వనక్కర్లేదు, వస్తే మేమంతా కలిసి మీకు పందెం సొమ్ము ఇస్తాము.
అని అన్నారు వాళ్ళు. బేరం బాగుంది, సరే ఏడవండి మీ కర్మ అని అన్నాడు సాంబశివరావు. మీ Andhra వాళ్ళు అసాధ్యులు, ఏదో చేసి ఇక్కడ వర్షం తెప్పిస్తారు అన్నారు అదో రకమైన నిర్వాణ మైకంలో Delhi వాళ్ళ దహియా. మూడో రోజు మణిమా ఫణిమామ Jaisalmer స్టేషన్లో దిగింది. పందెం ఓడిపోతే కుంచుపాల్ అండ్ కో మునిగిపోతారు, గెలిస్తే వాన నీటిలో కేరింతలు కొడతారు. ఇక తన విషయానికి వస్తే పందెం గెలిచినా ఓడినా తనకి లాభమే అనుకున్నాడు సాంబశివరావు. స్టేషన్లో పనిమామగారు సాంబశివరావుని చూసి, ఓరి సాంబడు, ముసలాడివైపోయావురా, ఎప్పుడో నీ పెళ్లిలో చూశాను, ఆ రోజు పెద్ద వాన, మీ మామగారు అందరికీ సద్దలేక సచ్చాడు, ఎలాగో అందరం కలిసి ఆ కార్యం గట్టెక్కించాము. అప్పుడు నువ్వు దివ్య ముఖం వేసుకుని నీ పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందో అని కలవరపడ్డావు. అప్పుడే ముగ్గు బుట్టలా ఆ జుట్టేమిట్రా, నాకు ఆ సమస్య లేదు అని నవ్వుతూ ముసుగు సవరించుకుంది. నువ్వు కూడా అలా చెయ్యి అంది. ఎలా చెయ్యాలి? గుండు కొట్టించుకొని మల్లు పంచ కట్టుకొని ముసుగు వేసుకోవాలా అని మనసులో పళ్ళు పటపటలాడించాడు సాంబశివరావు. ఇంటికి వచ్చిన తర్వాత సాంబశివరావు Nagamani మీద ధుమధుమలాడాడు. నేను బ్యాంక్ ఆఫీసర్ని, నన్ను గుండు కొట్టించుకోమంది మీ మణిగారు, మీ ఫణిగారు. స్టేషన్లో ఎవరు లేరు, లేకపోతే పరువు పోయేది అనేసి అన్నాడు. ఆ భయం లేదులేండి, ఇక్కడెవ్వరికీ తెలుగు రాదు. మర్నాటి నుంచి వారం రోజుల పాటు ఫణిగారు పూజలు పెద్ద ఎత్తున నడిచాయి. రోజుకో పూజ, రోజుకో నైవేద్యం, పిండి వంటలు గుమగుమలు కాలనీ కాలనీ అంతా వ్యాపించాయి. పొద్దున్నే లేచి స్నానం చేసి పూజకు కూర్చునేది పనివారు. తర్వాత వంటలు చేసేది. మొదటి రోజు గోధుమ పిండిని పూరీలా ఒత్తి చాకుతో కోసి చాపలా చుట్టి మధ్యలో బెల్లంతో చేసిన మాధ్యమం కూరి నూనెలో వేయించి పనసతొన ఆకారంలో కోసి కృష్ణుడికి నైవేద్యం పెట్టేది. గోవర్ధనగిరిధారి, నీ గొడుగు కొంచెం పక్కకి తప్పించు, మాకు కావాలి నువ్వు ఆపిన కొంత వాన అని ప్రార్థన చేసింది. ఓ రోజు తీపి పరోటాలు సజ్జపాలు చేసింది. గజ్జల పగ్గల్లున రేపల్లెలో పరిగెత్తే అల్లరి గోపాల, నీకు సజ్జపాలు అని నైవేద్యం పెట్టింది. ఓ రోజు పాలకాయలు. రోజు తీపేనా నీకు, నీకు ముఖం వస్తుందో బాలగోపాల, అందుకే ఈరోజు ఇవి, రేపు పరమాన్నం చేస్తా, ఎల్లుండి మురుకులు, నాకు కదంబం కూడా వచ్చు, అది చేస్తా. అదే చిన్ని కృష్ణ నీకు ఇష్టమైన పులుసన్నం.
పులుసన్నమని అలుసు చెయ్యకు, మాగాయ కలిపి తిన్నావంటే భలేగా ఉంటుంది. అయినా నీకు ఆ రుచి కొత్తదా మురారి? గోకులంలో గోపబాలుల మధ్య చద్దితో తిన్నదే. బుజ్జి చెన్నకేశునికి అరటికాయ బజ్జి, ఇంకా మురిపాల అల్లరి గోవిందుడికి జున్ను. మన్ను తిన్నా నీ నోటికి ఈ జున్ను బాగుంటుందిరా అయ్యా. ఇలా సాగిపోతూ ఉన్నాయి రోజులు. ఇలా పూజలు పేరిట కాలయాపన చేస్తూ ఉంటే మన పరువేమి కావాలి Nagamani? రోజు ఆఫీసులో అడుగుతున్నారు, ఎప్పుడు వాన, ఏది ఆకాశం నుంచి పడే ఆ అమృత సోనా అని రోజు అని అన్నాడు. రోజు రుచులు రుచులుగా మా అమ్మ వండి పెడుతూ ఉంది. మీకు బాగానే ఉంది, శుభ్రంగా ఆరగిస్తున్నారు. వర్షం పడితే వెళ్ళిపోతుంది కదా. ఈ షరతు ఉందని నాకు తెలియదే. నేను చెప్పాను, ఇక్కడ వర్షాలు లేవు, వెళ్ళేలోపు వెళ్ళే లోపల వర్షం కురిపించు అని. కురిపించే వెళ్తాను. మీ ఆయన సాంబగాడికి చెప్పు, నేను కొన్ని సామాన్ల లిస్ట్ ఇస్తాను, అవి తెమ్మను. అవి ఏమిటి? నీ మంత్రాలకు కావలసిన అపురూప మూలికలా? అవేవి కావు, మామూలు సామానే. పెనంలా కాలుతున్నా ఇక్కడ అవి దొరుకుతాయో లేదో. నువ్వేం బెంగపడకు, అవసరమైతే Delhi నుంచి విమానంలో తెప్పిస్తారు ఆయన. అసలే ఆయన ఆఫీసులో గుంపు నీ అరుదైన ఘటన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అవును, ఇంతకీ అవేమిటి అని అడిగింది. ఓ కిలో చిమ్మి మిరపకాయలు, ఓ బూర్ది గుమ్మడికాయ, కిలో మినప్పప్పు, కప్పుడు ఉప్పు, ఇంకా ఓ నులక మంచం, కొన్ని పళ్ళాలు కావాలి అనేసి అంది. నులక మంచం కష్టం, నీ పూజకి అదే అవసరమైతే లారీలో మన ఊరు నుంచి తెప్పిద్దాం, కాకపోతే ఓ వారం పడుతుంది అని అంది Nagamani. అన్నాళ్ళు నేను ఆగలేను, మళ్ళీ వారం నేను కాశీలో ఉండి తీరాలి. అక్కడికి మా గ్రూప్ వస్తుంది, అక్కడ చాలా పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి. నులక లేకపోతే నవ్వారు మంచం అయినా పర్వాలేదు, నులక మంచమైనా పర్వాలేదు, అదే లేకపోతే ఆ ఆసుపత్రి ఇనుప మంచమైనా పర్వాలేదు అని అంది పనిగారు. ఒక్కరోజు టై టైం ఇవ్వు మామ, రేపు మధ్యాహ్నానికి ఇవన్నీ అమరుతాయి. వీటితో నీ పూజ అప్పుడు మొదలెడతావు. ఇవన్నీ ఇచ్చి నన్ను ఒంటరిగా వదిలేయాలి. ముసలావిడ demands Nagamani సాంబశివరావు ముందు పెట్టింది. మర్నాటి సాయంత్రం అన్ని సామాన్లు వచ్చేసాయి. ఇక రేపు వాన వచ్చేస్తుంది అని బ్యాంకులో ప్రకటించాడు సాంబశివరావు. రేపు వాన వస్తుంది అన్న వార్త గుప్పుమంది. బ్యాంకు ఖాళీ సమయంలో కుంచుపాలు అండ్ కో బయటికి వస్తూ లోపలికి పోతూ గడుపుతున్నారు. ఆకాశం వైపు చూసి చూసి వాళ్ళ మెడలు నొప్పి పెట్టడం మొదలు మొదలైంది. ఆ రోజు వాన రాలేదు. ఆ రాత్రి వాన వస్తుందని అందరూ ఆశపడ పడ్డారు. అయినా రాలేదు అని Nagamani నిరాశగా అంది. రేపు పగలొస్తుంది అంది మణ్ ఫణిమామ. పది గంటల నుండి అందరి తలలు ఆకాశం వైపే ఉన్నాయి. Same to same scene. సర్ఫ్తో ఉతికి నీలిమందు పెట్టినట్టు ఆకాశం నీలంగా నిర్మలంగా ఉంది. హమారా పైసా గియా, మన డబ్బులు పోయాయి అన్నాడు దహియా. అప్పుడు ఇప్పుడు Andhra మంత్రాలకి మహిమ పోయిందేమో అన్నాడు షికాయత్. మధ్యాహ్నం భోజనాల వేళ పెళ్ళుమని ఆకాశం ఉరిమింది. ఆకాశంలో నల్ల ఏనుగులు తమ తొండాలతో ధారలు ధారలుగా పోస్తున్నట్టు వాన మొదలైంది. ఆ కుంభవృష్టి Jaisalmer పట్టణాన్ని ముంచేసింది. ఎడారిలో వరద కాలువలు, దాహం తీరిన ధరిత్రి మిగిలిన నీటిని పైకి వదిలేసింది. కాలువ కట్టిన నీరు పట్టణాన్ని ముంచేసింది. కొన్ని నెలల వరకు నీటి సమస్య తీరిపోయింది. Delhi వెళ్లే రైల్లో పనిమామ్మ తన సీట్లో కూర్చునుంది. ఆమెకి వీడ్కోలు పలకటానికి bank staff బాగానే వచ్చారు. హౌ సాంబా, వాన ఎలా వచ్చింది అని అడిగాడు బ్యాంక్ చీఫ్ సాంబశివరావుని. I don't know, maybe her puja power. నాకు తెలియదు, బహుశా ఆమె పూజ ప్రభావం అనుకుంటాను అన్నాడు సాంబశివరావు ఫణిమామను చూపిస్తూ. రైలు కదలడానికి ముందు Nagamani అడిగింది, మామ ఏం మాయ చేశావు? ఈ వర్షం ఎలా వచ్చింది, ఎలా అని అని అడిగింది. ఇలా అని ఆవిడ తన సంచిలో నుంచి ఒక వడియం తీసింది. ఇదే చెప్పింది. అర్థం కాలేదు అంది Nagamani. నేను వడియాలు పెడితే జడివాన కురవాల్సిందే అంది ఆమె. రైలు కదిలింది. ఇంటికి వెళ్ళిన పనిమామ అన్న మాటలు, నేను వడియాలు పెడితే జనివా జడివాన కురవాల్సిందే అన్న మాటలు ఆమె చెవులు రింగుమంటూనే ఉన్నాయి. ఇది కథ. కథ బాగుందా? బాగుంటే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్లో మిగతా స్టోరీస్ కూడా విని మీకు నచ్చితే నేను చెప్పే విధానం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. మీకు ఇంకా ఎలాంటి స్టోరీస్ కావాలి అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.